సో ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడిని విచారించాలని చెప్పేసి మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణకు వచ్చింది, Justice Bobde and Justice L Nageswararao గారి బెంచ్ ముందు. అయితే ఈరోజు సుప్రీంకోర్టు దీని మీద స్పెషల్ లీవ్ పిటిషన్ గ్రాంట్ చేసి మ్యాటర్ని అడ్మిట్ చేసుకుని, లీవ్ గ్రాంట్ చేసి మ్యాటర్ని అడ్మిట్ చేసుకుని దీని మీద ప్రాపర్గా విచారణ జరపాలని చెప్పి దీని మీద విచారణ జరిపి జడ్జిమెంట్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే బేసిక్గా ఏంటంటే ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎవరైతే మంగళగిరి ఎమ్మెల్యే ఉన్నాడో ఈ ఓటుకు నోటు కేసు సంబంధించి తెలంగాణలో జరిగింది ఓటుకు నోటు కేసు సంబంధించి దీని మీద చంద్రబాబు నాయుడు పేరు ఏంటంటే ఛార్జ్షీట్లో కానీ ఎఫ్ఐఆర్ గారిలో కానీ చంద్రబాబు నాయుడు పేరు లేదని చెప్పేసి దాని మీద విచారణ జరపాలని చెప్పి ఒక ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది స్పెషల్ కోర్టులో, స్పెషల్ జడ్జి దగ్గర. దాని మీద ఏంటంటే స్పెషల్ జడ్జి ఏంటంటే ఒక ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అగెనిస్ట్గా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆయన ఆశ్రయించిన తర్వాత ఏంటంటే December 9, 2016లో హైకోర్టు ఏంటంటే ఆ కంప్లైంట్ ఏదైతే ఫైల్ చేశాడో ఆళ్ల రామకృష్ణారెడ్డి దాన్ని క్వాష్ చేయడం జరిగింది. అంటే సెటసైడ్ చేసి మెజిస్ట్రేట్ స్పెషల్ జడ్జి పాస్ చేసిన ఆర్డర్ని సెటసైడ్ చేసి ఎంటైర్ కంప్లైంట్నే క్వాష్ చేయడం జరిగింది. అయితే ఆయన హైకోర్టులో ఎవరైతే సునీల్ చౌదరి, జస్టిస్ సునీల్ చౌదరి గారు ఏం చెప్పారంటే, ఒకటి ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి అన్న ఆయనకి ఏంటంటే లోకస్ స్టాండీ లేదంటే రైట్ లేదు ఛాలెంజ్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ కింద ఏదైతే ప్రొవిజన్స్ ఉన్నా ఆ ప్రొవిజన్స్ ఈ కేసుకి అప్లికబుల్ అని, చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైతే వాయిస్ బేస్ చేసుకుని ఈయన ఫైల్ చేశాడో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రాపర్ వేలో వాళ్ళు తీసుకోలేదని చెప్పేసి ఒక క్లిప్పింగ్ చూసి కొంచెం బేస్ చేసుకుని కేసు ఫైల్ చేయడం తప్పని చెప్పేసి, అలాగే స్పెషల్ జడ్జు వితౌట్ ఏంటంటే ఏ రీజన్స్ ఇవ్వకుండా ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ పాస్ చేయడం కూడా తప్పని చెప్పి చెప్పడం జరిగింది. దీని మీద ఏంటంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు సుప్రీంకోర్టుని ఏంటంటే ఆశ్రయించడం జరిగింది. దాని మీద సుప్రీంకోర్టు ఏంటంటే పూర్తి విచారణ చేయాలని చెప్పి కేసుని క్షుణ్ణంగా పరిశీలించి దీని మీద జడ్జిమెంట్ ఇస్తాము. సో that ఏంటంటే ఇది అడ్మిట్ చేసుకోవడం జరిగింది ఈరోజు.